కుజుడు మరియు కేతువు ఈ యొక్క రెండు గ్రహాల స్థితి సంయోగం అనేది సింహరాశిలో కలగబోవటం వల్ల రాబోయే 51 రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, రాజకీయంగా సామాజికంగా కూడా ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చిద్దాం. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుజ కేతు. మొదటిగా కుజుడు అంటే ఏంటంటే శక్తికి, ఆవేశానికి, ఫైటింగ్కి, యుద్ధానికి కారకుడు కుజుడు. కేతు ఏంటంటే వైరాగ్యం, అసహనం, అసంతృప్తి, తార్కికం లేనటువంటి నిర్ణయాలు, సో నిర్ణయాలు అనాలోచితంగా తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కేతు సంబంధించిన గ్రహాలు. ఇలాంటి రెండు ఆవేశం, దూకుడు, యుద్ధం, కొట్లాట, అనాలోచిత నిర్ణయాలు, అసంతృప్తి, ఈ రెండు గ్రహాల కలయిక అనేది సింహరాశిలో కలగబోతుంది. ఇలాంటి కాంబినేషను 36 సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుందండి. ఈ యొక్క స్థితి అనేది సింహరాశిలో జరుగుతుంది. సింహరాశి అంటే అధిపతి రవి, రవి అంటే రాజు. సో కాబట్టి ఏంటంటే రాజకీయంగా సామాజికంగా చాలా మార్పులు ఉంటాయండి. అసలు కుజ మరియు కేతు ఈ యొక్క సంయోగం అనేది ఒక విస్ఫోటక యోగం, అగ్నితత్వ రాశిలో కలిగింది కాబట్టి విస్ఫోటక యోగం అంటారు. ఈ యొక్క కుజ కేతు కాంబినేషన్ అనేది సింహరాశిలో ఉంటే శని అనే గ్రహము అష్టమ స్థానంలో మీనంలో ఉన్నారు. సో శని కుజకేతుల యొక్క స్థితి అనేది 8/6 అంటారండి, అష్టషష్టకం. సో దీన్ని ఏంటంటే అపశకున యోగం అని కూడా అంటూ ఉంటారు. అలా ఉంది కాబట్టి ఈరోజు ఇలా చెప్పుకుంటున్నాం. మరి దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే దేశీయ మరియు సైనిక స్థావరాలపై దాడులు జరిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. అగ్ని ప్రమాదాలు, దాడులు, విమానాలకు సంబంధించిన ప్రమాదాలు జరగటం, అగ్ని పర్వతాల విస్ఫోటనం, సునామీలు లాంటివి కూడా జరిగే అవకాశం కనపడుతుంది. ఈ యొక్క సైనిక అధికారులు, క్రీడాకారుల మీద, రాజకీయ నాయకుల మీద ముఖ్యంగా దాడులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి so have to be very very careful. Makara రాశి వారికి అష్టమ స్థానంలో అంటే సింహరాశిలో కుజకేతుల యొక్క సంయోగం, ఈ యొక్క విస్ఫోటక యోగం కలుగుతుంది కదా. అష్టమం అంటే సడన్ థింగ్స్. మకరం నుంచి 4 11వ స్థానాధిపతి కుజుడు అయ్యి అష్టమంలో ఉండి కేతుతో ఉన్నారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు మళ్ళీ మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో గతంలో జరిగినటువంటి చేసినటువంటి కర్మల ఫలితం ఇప్పుడు జరిగే అవకాశం ఉంది కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ప్రయాణాల్లో కూడా జాగ్రత్త. చతుర్థాధిపతి అష్టమంలో ఉండి కేతుతో ఉన్నారు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం. అదేవిధంగా మెషినరీ విషయంలో మెషినరీతో ఆపరేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో గాయాలు తగిలే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు ఇండికేట్ చేస్తున్నాయి, సో బీ అలర్ట్, విజిలెంట్గా ఉండండి. అదేవిధంగా మీ యొక్క ప్రయాణాల జాగ్రత్త, తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల డబ్బు విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సప్తమానికి రెండవ స్థానం అవుతుంది కాబట్టి ఎదుటి వాళ్ళ యొక్క డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా ఇబ్బందులు రాకుండా చూసుకోండి. షూటీలు పెట్టకూడదు ఈ సమయంలో.